స్టార్ట్. పాలు.
నన్ను కూడా. Hi friends, గుడ్ మార్నింగ్ friends. Tea పెట్టా ఫ్రెండ్స్. టీ పెట్టే ఇంత లోపలే బట్టలు ఉన్నాయి, బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసిన ఫ్రెండ్స్, తీయాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎండ మళ్ళీ ఎక్కువ అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకని ఇప్పుడే గుడ్డలన్నీ వాషింగ్ మిషన్లో వేసా. అంతలో టీ తాగే లోపల గుడ్డలన్నీ ఆరేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. టీ తాగే లోపల బట్టలన్నీ ఆరేస్తే మళ్ళీ ఎండ ఎక్కువ అవుతుంది కదా ఫ్రెండ్స్ మళ్ళీ. టీ అయితే అయిపోయినాయి, రెడీ అయినాయి. ఇంకా అవకు వద్దంటనా?
అవును.
అవకు జ్వరం వచ్చింది కదా.
అవును మమ్మీ.
అంటే నువ్వు ఈ నుంచి తీయాలి కదా.
అట్లా టీ అయితే తాగుతున్నాం friends.
Good morning.
Bye friends.